హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద దర్శన్తో ఇలా చెప్తూ ఉంటుంది, పాత పరిచయాలు పాతవి అన్నీ మర్చిపోయి, ఇంకా పాత స్నేహాలు అన్నీ మర్చిపోయి నువ్వు ఈ పెళ్ళికి రెడీ అవ్వాలి. అన్నీ మర్చిపోయి శరణ్యని నువ్వు భార్యగా స్వీకరించాలి అన్నట్టు చెప్తుంది ఆనంద. దర్శన్ సమీరాని కలిసి బాధగా చెప్తూ ఉంటాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అంటే నీకు నాకంటే ఆ శరణ్యనే ఎక్కువైందా అని సమీరా బాధగా అంటే దర్శన్ ఇలా అంటాడు, లేదు నేను దానికి సమాధానం చెప్పలేకపోతున్నాను, I'm sorry, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని దర్శన్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు సమీరా బాధగా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి ప్రీతి వస్తుంది. ప్రీతి వచ్చి ఇలా సమీరాని భుజం మీద చెయ్యి వేసి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రీతి ఇలా అంటుంది, నీకు దర్శన్కి పెళ్లి చేసే బాధ్యత నాది, నా చేతిలో చేయి కలుపు అని ప్రీతి అంటే సమీరా ఇద్దరు ఇంకా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఇక ఇద్దరు కలిసి ప్లాన్లు వేస్తారేమో. ఆ తర్వాత ఇక్కడ గీత విశ్వనాథం ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు విశ్వనాథం గీతతో చెప్తాడు, అసలు మేడం ఇదికి రాత్రి కాంచన తీసుకెళ్ళాలి అనుకున్నది శరణ్యని కాదు అనన్యని. అనన్యని తీసుకెళ్దామనుకుని శరణ్యని తీసుకెళ్ళింది, అందుకే అబద్ధం చెప్పింది అంటే ఎందుకండి అని గీత అంటే, ఎందుకంటే అనన్య అని చెప్తూ ఉన్నప్పుడే అనన్య బయటికి వస్తుంది. ఇంకా అనన్య మన అనన్య గురించి చెప్పటానికి తీసుకెళ్ళింది అంటే ఆ విషయం గురించి చెప్తే దాన్ని ఊరికే వదిలిపెట్టను, చంప పగలగొడతాను అంటే ఎందుకు పగలగొడతావు, నిజంగానే అనన్య మన కన్న కూతురు కాదు కదా అని విశ్వనాథం అంటాడు. ఆ మాట విన్న అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఆ గేట్ని అలాగే పట్టుకొని షాకింగ్గా చూస్తూ ఇంకా తల తిరిగిపోతూ ఉంటుంది. అప్పుడు గీత విశ్వనాథం మాట్లాడుకున్న మాటలు వింటుంది కదా.